ETV అన్నదాత ఆద్యుడు, రైతు బాంధవుడు యలమంచిలి హనుమంతరావు కన్నుమూశారు. ఆయన వయస్సు 78 ఏళ్లు. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలోని పల్లవి ఎన్క్లేవ్లో తన నివాసంలో ఈ ఉదయం 10:40 ఆయన తుదిశ్వాస విడిచారు. బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు హనుమంతరావు భౌతిక కాయానికి నివాళి అర్పించారు. ఈయనకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. హనుమంతరావు స్వగ్రామం కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా మేడూరు. వ్యవసాయ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసిన హనుమంతరావు పదవీ విరమణ తర్వాత 1996 నుంచి 2004 వరకు ETV లో సేవలందించారు. అన్నదాత కార్యక్రమం రూపకల్పనలో తన వంతు పాత్ర పోషించారు.
ఆయన రైతులకి చేసిన సేవ చెప్పాలి అంటే చాలా ఉంది. రైతు బాంధవుడు, రైతు క్షేమం తప్ప ఆయన మదిలో ఇంకొక మాటే లేదు. ఎన్నో అవార్డులు తీసుకున్నాడు. ఇవాళ మనం చూసి ఆనందించేటటువంటి అన్నదాత కార్యక్రమం ETV లో ఈయన దాన్ని ప్రారంభించింది. ప్రారంభించడమే కాకుండా దాన్ని చక్కటి రూపం ఇచ్చి ఏ రూపంలో రైతులకు ఉండాలో ఆయన ఉన్న పాత అనుభవంతో మంచిగా దాన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చి ఈయనే ఇంకా 8-9 లాంగ్వేజ్ల్లో కూడా దాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రకంగా అన్నదాత హనుమంతరావు, రేడియో హనుమంతరావు అని ఈయనకు ఉన్నటువంటి పేరు సామాన్యమైంది కాదు.